గౌరవం అన్నది పొగడ్తల వల్ల మాటల వల్ల కాదండి వచ్చేది. ఆదరణ, మీ మనస్సుతో మీరు ఎలా ప్రవర్తిస్తున్నారన్న దాని చేత గౌరవం ఆవిష్కరింపబడుతుంది. కాబట్టి తమ్ముడైనటువంటి అర్జునుణ్ణి కృష్ణుడికి సపర్య చేయడానికి వినియోగించాడు. సవన నిమిత్తంబు సంచిత ద్రవ్యంబు పెంపుతో వేగ తెప్పింపనకులు. రాజపురోహితుడు ధౌమ్యుడున్నాడు, ఆయన చిట్టి రాసి ఇచ్చేశాడు. ఈ యాగానికి రాజసూయ యాగంలో ఇన్నిన్ని కావాలి, ఇన్ని పంచెలు, ఇన్ని పీటలు, ఇన్ని విస్తరాకులు, ఇన్ని వక్కలు, పసుపు, కుంకుమ, ఏవో బోల్డ్ రాస్తాడు. ఇవన్నీ తీసుకొచ్చి ఎక్కడో పెట్టి కరెక్ట్గా మోదుగు పుల్లలు అనేటప్పటికి ఎక్కడ పెట్టావు నీ మొహం ఏట్సా అని తిట్టుకుంటుంటారు. నేను చాలా చోట్ల చూస్తుంటాను. తేరా అంటే పాపం అన్నీ చేస్తారు, అన్నీ చేస్తారు. కానీ పీటల మీద కూర్చునేవాడు కొన్ని పనులు అవతల వాళ్ళకి అప్పచెప్పాలి అన్నది మర్చిపోతారు. మరిచిపోయి అన్ని వంటింట్లోనో బీరువాలోనో ఎక్కడో పెట్టేస్తాడు. పెట్టేసి వచ్చి పీటల మీద కూర్చుంటాడు. ఆచమ్య అనగానే ఓం కేశవాయ స్వాహ ఆచమనం చేస్తాడు. ఏమంటే ఒట్టివేరు లేవి అన్నారు అనుకోండి, బీరువా తాళాలు ఎవరికి పడితే వాడికి ఇవ్వడు అనుమానం. అందుకని సభలో ఒకసారి ఇలా చూస్తుండడు. అంటే మొత్తం సభకి అమర్యాదది. ఇందులో నాకు నమ్మకస్తుడెవడు అంటే మిగిలిన వాళ్ళందరూ అపనమ్మకం వాళ్లే లెక్క. ఎవరో వాడిని పిలుస్తాడు, పిలిచి తాళాలు ఇచ్చి వట్టివేర్లు తీసుకుని వెంటనే పట్టుకొచ్చి తాళాలు ఇచ్చే అంటాడు. మళ్ళీ వాడు ఆ వట్టివేర్లు అట్టుకొస్తాడు. ఎందుకంటే ఈ అల్లరి అలా ఉండకూడదు. ఒక కార్యక్రమం చేసినప్పుడు చాలా అందంగా ఉండాలి, దానికి తగిన బాధ్యత ఉన్నవాడిని ఉంచాలి. నకులుణ్ణి తీసుకొచ్చి ఎటువంటి పనికి అప్పచెప్పారో చూడండి. ఆ యాగమునందు వైదికమైనటువంటి క్రతువులో వాడబడేటటువంటి సమస్త పదార్థములను వాళ్ళు ఎక్కడ ఏది అడిగితే అది సిద్ధంగా అందించడానికి, అవన్నీ తీసుకొచ్చి సిద్ధం చేయడానికి నకులుడికి అప్పచెప్పాడు. దేవగురు వృద్ధ ధాత్రీ సురావరులను అరసి పూజింప సహదేవుడు. వచ్చిన వాళ్ళల్లో దేవగురువులు ఉంటారు. ఒక నారద మహర్షి వస్తారు, ఒక అత్రి మహర్షి వస్తారు, ఒక వశిష్ఠుడు వస్తాడు. వాళ్ళు వస్తారని మేము అనుకోలేదండి అనకూడదు. ఒక మహాపురుషుణ్ణి దభాలన అనుకోకుండా రావచ్చు. వచ్చినప్పుడు వారిని పూజించడానికి సిద్ధం చెయ్యాలి. అందుకని సహదేవుణ్ణి ఉంచేట. ఎవరైనా దేవగురువులు వస్తారు, వృద్ధులు వస్తారు, లేకపోతే మనం అనుకోకుండా కొంతమంది రాజులు వస్తారు. ఇట్లాంటి వాళ్ళందరినీ పూజించి గౌరవించాలి. వీళ్ళందరినీ గెలిచిన వాడు ధర్మరాజు. కానీ అతిథిగా ఇంటికి వస్తే చూడండి ఎంత పూజిస్తున్నాడు. వీళ్ళందరినీ పూజించడానికి తన తమ్ముడైనటువంటి సహదేవుణ్ణి వినియోగించాడు.